Hi friends, happy Sunday. Vinayaka Chavithi మొదలయ్యి ఇది 5వ రోజు. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి తూర్పు వీధి రామాలయం దగ్గర ఉన్న వినాయకుని నిమజ్జన చేస్తాం ఈరోజు జరుగుతుంది. దానికి సంబంధించి ఊరేగింపు. ఆ ట్రాక్టర్ మీద ఉన్న ఆయన, అతని పేరు వెంకటరాజు అండి. అతను ఆంజనేయ స్వామి భక్తుడు. మామూలుగా కూడా ప్రతి దైవ కార్యక్రమంలో కూడా చాలా ముందుంటాడు. ఒక మంచి వ్యక్తి ఒక్క మాటలో చెప్పాలంటే. తను ఇటువంటి కార్యక్రమాలకి అంటే గతంలో ఒక దాదాపు నాకు అంటే పూర్తిగా తెలియదు కానీ ఒక 5-6 సంవత్సరాల నుంచి ఏమో వాళ్ళ ఇంటి దగ్గరే వినాయకుని ఒక మండపం ఏర్పాటు చేసి అక్కడే విగ్రహ ప్రతిష్ఠ చేసి ఊరేగింపు కార్యక్రమాలన్నీ చేసేవారు. ఇప్పుడు ఇంకా ప్రత్యేకంగా అందరూ అనుకుని తూర్పు వీధి రామాలయం దగ్గరే ఏర్పాటు చేయడం జరిగింది ఈ సంవత్సరం. తను ఇటువంటి కార్యక్రమాలప్పుడు ఊరేగింపు కార్యక్రమాలు జరిగేటప్పుడు, వినాయకుని ఊరేగింపు జరిగేటప్పుడు ఎంతమంది భక్తులు అయితే ఉంటారో, 100 అవనివ్వండి, 200 అవనివ్వండి, ఇంకా ఎక్సెస్ ఎంతమంది అయినా కానివ్వండి, అందరికీ వాళ్ళ ఇంటి దగ్గరే వంట కార్యక్రమాలు అన్నీ చేసి అందరికీ భోజన అవి పెడుతుంటారు. ఆ పక్కన కనిపిస్తుంది ఆ గ్రీన్ డాబా ఆయిందే. ఆ పక్కన చూడండి, అదే మండపం. అంతకుముందు అక్కడే వినాయకుని మండపం కింద చేసేవారు. చుట్టుపక్కల మా వీధిలో చూడండి, ఆడవారు అందరూ వచ్చి స్వామివారికి ఏదో వాళ్ళకు తోచినవి బియ్యము, పళ్ళు, పలహారాలు సమర్పించుకుంటున్నారు. స్వామివారి దగ్గర నుండి పసుపు, కుంకుమ స్వీకరించి భగవంతుని ఆశీస్సులు తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి యువత, అందులో భవన కార్మికులు ఉన్నారు, వ్యవసాయ పనులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. అందరూ ఈరోజు సొంత పనులు మానుకుని ఎంతో ఉత్సాహంగా ఆ డ్యాన్సులు కానీ, ఆ స్టెప్స్ కానీ, ఆ చిన్నపిల్లలు చూడండి, ఎంతో ఎంతో పండగ కింద ఉంది మా గ్రామం. అది అందరికీ మీకు షేర్ చేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నాను. జై గణేష, జై వినాయక. ఆ స్టెప్స్ చూడండి. నా ఛానల్ అంటే మీరు నచ్చితే చూడండి, నచ్చకపోయినా సరే నన్ను ఆదరిస్తున్నారు. చాలా చాలా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చూడండి, అక్కడ చిన్నపిల్లలు ఎంతో ఉత్సాహంగా ఉరకలు వేస్తున్నారు.
ఓకే, thank you అండి అందరికీ. ఆల్ the best. అందరూ బాగోవాలి.